ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, డిప్యూటీ సీఎం అరెస్టు రంగం సిద్ధం, సిబిఐ సంచలన నిర్ణయం అంటూ వార్తలు అయితే వస్తున్నాయండి. ఎవరు అరెస్టు ఏందనేది ఆ వివరాలు చూద్దాం. వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి, ఇన్ఫర్మేషన్ కంప్లీట్ అర్థమవుతుంది. మరోసారి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ఆల్ పై ట్యాప్ చేయండి. లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి, మిత్రులందరికీ షేర్ చేయండి. చాలా మంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోలేదంటే దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. డీకే శివకుమార్కు సిబిఐ నోటీసులు. కర్ణాటక డిప్యూటీ సీఎం డీకే శివకుమార్కు సిబిఐ మళ్లీ నోటీసులు అయితే పంపింది. కేరళ జైహింద్ టీవీ ఛానల్లో పెట్టుబడులపై వివరణ ఇవ్వాలని డీకేఎస్, ఆయన భార్య సహా 30 మందికి నోటీసులు అయితే ఇచ్చింది. జనవరి 11న ఢిల్లీలో తమ ముందు విచారణకు హాజరై పెట్టుబడులు, వాటాల వివరాలు తెలియజేయాలని కోరింది. ఈ నోటీసులపై కాంగ్రెస్ నేతలు మండిపడుతున్నారు. అన్ని రికార్డులు సక్రమంగా ఉన్నా కేంద్రం రాజకీయం ప్రతీకారానికి పాల్పడుతుందని ఆరోపిస్తున్నారు. ఇక మరోసారి కర్ణాటక డిప్యూటీ సీఎంగా ఉన్నటువంటి శివకుమార్ మళ్ళీ నోటీసులు అయితే జారీ చేయడం అయితే జరిగిందనమాట. డిప్యూటీ సీఎంగా ఉన్న డీకే శివకుమార్ కాంగ్రెస్ గెలుపు.